మీరు చేసిన మేలు నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేను అంటూ chinni serialలో నటించాక నిఖిల్ పోస్టు అందరినీ బాగా ఆకట్టుకుంది. అయితే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చాక కావ్య నిఖిల్ బ్రేకప్తో నిఖిల్ ఎంతగానో సెన్సేషనల్గా మారాడు. రీసెంట్ కాలంలో chinni serialకి ఎంట్రీ ఇచ్చి తన సినిమా అవకాశాలు అన్నీ వదులుకుని మరి రావడం, ఎవరిని లవ్ చేస్తే నిఖిల్ లాగానే లవ్ చేయాలి అన్నట్లుగా యూత్కి స్పెషల్గా మారిపోయాడు. అటువంటి నిఖిల్ ప్రస్తుతం కాలంలో chinni serialలో అలరిస్తున్నాడు. అయితే తను వచ్చిన పాత్ర కొన్ని రోజులకి అయినప్పటికీ కూడా అభిమానుల్ని ఎంతగానో ఆకర్షిస్తూ ఉంది. ఈ సీరియల్లో సూపర్ డూపర్ హిట్గా నిలవడమే కాదు, నిఖిల్తో నటించిన మొదటి అమ్మాయి కావ్య అని, ఇంకా ఆ విధంగానే వీరిద్దరి మధ్యన స్పెషల్ ఎమోషన్తో పాటు 5 ఏళ్ల పాటు ప్రేమాయణం కూడా నడిపిస్తూ వచ్చారు ఈ జంట. ఇప్పుడు ఈ జంట మళ్ళీ chinni serialతో కలుసుకుంటారని అభిమానులు ఎంతగానో సంతోషిస్తూ ఉండగా, నిఖిల్ ఈ సందర్భంగానే ఒక ఎమోషనల్ పోస్ట్ను కూడా షేర్ చేసుకుంటూ వచ్చాడు. అయితే మనం ఎప్పటికీ చేసుకుంటూనే వెళ్ళాలి, ఇక మనం ఎక్కడ కూడా ఆగకూడదు అన్నట్లుగా, అలానే ఇప్పుడు ఈ సీరియల్లో నటించడానికి ఏకైక అలానే ముఖ్యమైన వ్యక్తి డైరెక్టర్, ప్రొడ్యూసర్ వీళ్ళిద్దరికీ నిఖిల్ స్వయాన ఆఫర్ చేయడంతో పాటు కావ్యతో నటిస్తే నీ లవ్ ట్రాక్ కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉందని అంటూ సలహాలు అందించడంతో పాటు ఇంకా కావ్య ఇంకా చేసేది ఏమీ లేక ఇంకా ప్రొడ్యూసర్ డైరెక్టర్ మాట వినక తప్పక ఇంకా నిఖిల్తో నటించడానికి అయితే ఇంకా అవుతుంది. ఇంక ఈ విధంగా అయితే ఈ chinni serialతో మళ్ళీ వీళ్ళిద్దరూ ఒకటవుతారు అంటూ అభిమానులు కూడా ఎంతగానో ఇంకా వెయిట్ చేస్తున్నారు. మొత్తానికి అయితే chinni serialతో వీళ్ళిద్దరూ ఒకటవ్వాలని మన అందరం కూడా కోరుకుందాం. దీని మీరేమనుకుంటున్నా మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.